Hi guys, time ఎగ్జాక్ట్గా 11:43 అవుతుంది నైటు. సో నేను నైట్ ట్రైన్ ద్వారా బయలుదేరాలనుకుంటున్నా సో వైజాగ్కి. సో ఈ టైంలో కూర్చొని నేను అలా బన్ తింటుండగా సో దూరం నుంచి నాకు ఒక డాగ్ కనిపించింది. సో ఆ డాగ్ ఆకలితో ఉన్నట్టు నాకు అనిపిస్తే దానికి ఒక చిన్న బన్ ఇద్దామని దగ్గరికి వెళ్ళేలోగా ట్రై చేసా. సో అది మాత్రం దూరంగా వెళ్ళిపోవడానికి ట్రై చేసింది. సో ఎంత ఇద్దామని అలా పిలిచినా సరే అది రాలేదు. సో దానికి ఎందుకో చాలా ఆకలిగా ఉన్నట్టుంది. సో మనం దగ్గరికి వెళ్ళి ఇద్దామనేసి అనుకుంటున్నా. నేను తిన్న బన్లో సగం దానికి ఇద్దామని ట్రై చేస్తున్నా, అది దూరంగా వెళ్ళిపోతుంది. సో ఏదో అలా కింద పడేసి డాగ్ని దగ్గరకు వచ్చేలా చేసిన. ఈలోపు నా ట్రైన్ ఎంత దూరంలో ఉందో చెక్ చేసుకున్నా. సో ఈలోపు అది బన్ తినేస్తుంది. సో ఇలాంటి మూగజీవులు నోరెత్తి అడగలేవు, మనమే అర్థం చేసుకుని అప్పుడప్పుడు ఇలా వేస్తుండాలి బండ్లు. అది చాలా చక్కగా తినేస్తుంది. సో దూరం నుంచి అటువైపు కూడా ఒక డాగ్ కనిపిస్తే ఇద్దామని ట్రై చేసా, కానీ అది రాలే. బట్ నేను దగ్గరికి వెళ్ళి ఇద్దామన్నా అది కిందకి వెళ్ళలేకపోతున్నా. సో ఇసిరేసా దగ్గరికి, కానీ అది తీసుకుందో లేదో తెలియదు, ఇటు వచ్చేసాను. సో అది తినేసింది అనుకుంటా, మళ్ళీ ఇటే చూస్తుంది ఇస్తాడేమో. నా దగ్గర కొన్ని బండ్లు ఉన్నాయి. సో అవి నేను తిందామని అనుకున్నా, కానీ దూరం నుంచి ఒక డాగ్, బ్లాక్ డాగ్ వచ్చేసి అలా చూస్తుంటే దానికి కూడా ఎందుకులే అనేసి దానికి కూడా ఇచ్చేసా. సో దాన్ని తిన్న తర్వాత దాని రియాక్షన్ ఎలా ఉందంటే, కుక్క విశ్వాసం ఎలాగుంటుందో అది ఇచ్చాక తెలిసింది. సో ఇలా మూగజీవులు ఎక్కడైనా కనిపిస్తే సో మీరు కూడా ఏమైనా తినడానికి ఏమైనా ఇవ్వండి. సో నేను అలా ముందుకు వెళ్ళిపోయాను. నా ట్రైన్ రావడానికి ఒక గంట ఉంది, మ్యాక్సిమం ఒక 12 అయిపోద్ది నైట్. సో ఈ టైంలో మీరు జర్నీ ఎటా అనుకుంటున్నారా? తప్పదు గైస్, వెళ్ళాలి, అర్జెంట్ ఎగ్జామ్ ఉంది రేపు. సో అందువల్ల వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి టైంలో జర్నీ చేస్తుంటే కామెంట్ చేయండి. Bye guys, subscribe చేసుకోండి.